నమస్తే, welcome to VSTALKS. Dear friends, Kaloji Telangana icon కాదా? తెలంగాణకు తను చేసింది ఏమి లేదా? ఒక భాష పరంగానే తను గుర్తింపు పొందినవాడా? తనకు తెలంగాణ ఐకాన్ అనే బిరుదు సరిపోదా? తెలంగాణకు తన ఐకాన్ కాదా? కాదని అంటున్నారు కొందరు ఉద్యమకారులు. ఇటీవల నేను కొన్ని టీవీ ఛానల్లో చూడడం జరిగింది. వాళ్ళు చెప్పేది ఏంటంటే, అసలు కాళోజీ చేసింది ఏముంది? తను ఒక సాహితీవేత్తగా, నేను ఒక కవిగా నేను ఒప్పుకుంటా తప్ప తను తెలంగాణకు చేసింది ఏముంది? తెలంగాణకు ఐకాన్ ఎలా అవుతాడు? అదే అక్కడ వరంగల్లో ఒక హాస్పిటల్కి ఆయన పేరు పెట్టడం మీద ఆయన ఏమైనా డాక్టర్ చేసిండా? దానికి సంబంధించిన ఫీల్డ్ ఏమైనా ఉన్నాడా అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్. కానీ నాకు అర్థం కానిది ఒకటి ఏంటంటే, వీళ్ళు కాళోజీని సరిగా అర్థం చేసుకున్నారా? కాళోజీ అంటే ఎవరు? కాళోజీ ఒక మహాకవి, ఒక పసి హృదయం ఉన్నవాడు. కాళోజీని అర్థం చేసుకోవాలంటే నీలో ఒక పసి హృదయం ఉండాలి. తనకి ఎప్పుడు ఎవరు ఏది చెప్పినా తను నమ్ముతాడు, నమ్మి దాన్ని ఫాలో అయిన తర్వాతనే చేస్తాడు. సమైక్యాంధ్ర ఉద్యమంలో కూడా తనకి అప్పుడున్న పరిస్థితుల్లో 47, 48, 1947, 48లో తెలంగాణ సాయుధ పోరాటం జోరుగా జరుగుతున్న రోజుల్లో మనకు ఆంధ్ర నుంచి, ఆంధ్ర వ్యక్తుల నుంచి మనకు సపోర్ట్ దొరికింది. అప్పుడు మన తెలంగాణ నుంచి పారిపోయి రజాకారుల మూమెంట్లో కానీ వాళ్ళందరికీ తెలంగాణ సాయుధ పోరాటం సమయంలో కానీ తెలంగాణ ప్రజలకి ఆంధ్రలో తోడు దొరికింది, ఒక సపోర్ట్ దొరికింది. అదే సమయంలో వాళ్ళు అక్కడ పోరాటం చేసి వాళ్ళు అక్కడ విడిపోయి ఒక చిన్న రాష్ట్రంగా వాళ్ళు కర్నూలు రాజధానిగా వాళ్ళు ఉన్నారు. అటువంటప్పుడు వాళ్ళు ఒక అందరం మాట్లాడేది తెలుగే కదా, మనం తెలుగు అందరం సమైక్యంగా ఉంటే ఒక పెద్ద రాష్ట్రంగా మనం వెలుగొందుతామనేది అప్పటి కాన్సెప్ట్ అది. దానికి అతను సపోర్ట్ చేయడమే కాదు, అసలు తెలంగాణ ఉద్యమం, తెలంగాణను కలపొద్దు అనే ఉద్యమానికి వ్యతిరేకించాడు కూడా. మనం సమైక్యంగా ఉందాము, మనము తెలుగువారిగా మనం ఎదుగుదామని చెప్పేసి శ్రీశ్రీతోని సమావేశాలు ఏర్పాటు చేసి సమైక్యవాది అని తనే ఒప్పుకున్నాడు. మీరు చెప్పవలసిన అవసరం లేదు. ఆ సమయానికి ఆ విధంగా ఆ వాళ్ళు చెప్పిన దాని ప్రకారము తను ఫాలో అయ్యాడు, సమైక్యంగా చేశాడు. శ్రీశ్రీ గారితో కూర్చి శ్రీశ్రీ గారిని కూడా పొగిడాడు. అతనికి ఏదో సిగరెట్ తాగేది అలవాటు ఉంది, తాగుడు అలవాటు ఉంది అంటే అతని కవితలను ఆస్వాదించాడు తప్ప అతని కంపుతోని మనకెందుకు అని చెప్పేసి శ్రీశ్రీని కూడా వెనకొసుకొచ్చిన రోజులు ఉన్నాయి. తను ఎప్పుడు కూడా నమ్మకము, వ్యక్తులను నమ్మడం, వ్యక్తిత్వాలను నమ్మడం చేశాడు తప్ప అతనికి మాయా మర్మాలు అనేటివి తెలియవు. సరే, ఉద్యమం వచ్చింది. వచ్చిన తర్వాత 13 ఏళ్ళకి 1969లోని ప్రత్యేక తెలంగాణ ఉద్యమము తీవ్రంగా దాల్చింది. అప్పటి వరకు తను మారాడు కదా, తన కవితలే కదా ఆ విషయాన్ని చెప్తాయి. తెలంగాణ వేరైతే దేశానికి ఆపత్తా, తెలంగాణ వేరైతే కిలోగ్రాము మారుతుందా, తెలంగాణ వేరైతే తెలివి తగ్గిపోతుందా, దోపిడీ చేసే ప్రాంతేతరుడు దూరం దాకా తన్ని తరుముదాం, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాణంతోనే పాతర పెడదాం.
అంతే కదా. నమ్ముకుని అతనికి తెలుసు తను మోసపోయానన్న సంగతి తెలుసు. తర్వాత ఉద్యమం వాళ్ళు ఇదే అన్నారు, ఉప ముఖ్యమంత్రి పదవి తెలంగాణ కొన్ని బెనిఫిట్స్ ఇస్తామన్నారు. అవన్నీ కూడా తొంగలో తొక్కిన విషయం 13 ఏళ్ళలో అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత తను తెలంగాణకే కదా యాస మీద భాష మీద నమ్ముకుని పెత్తనమిస్తే నమ్మకము పోగొట్టుకుంటివి. కప్ప కావలి ఉండి కట్టలను తప్పదీస్తివి, మద్దెరేస్తివి. సాటివాడు సేరదీస్తే నోటి నిండా మన్ను కొడితివి. పదవి అధికారంలో బోని పదిలంగా తల బోడి చేస్తివి. ఏంటి ఇవి కవితలు? దొంగ ముల్కి సనదులు ఇచ్చి దొరతనము వెలిగిస్తివి, తమ్ములను ఇన్నాళ్ళ బట్టి వమ్ము చేస్తివి, తిన్నగుంటివి కాదా? ఇది కాదా? ఇది తన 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 తెలంగాణ ఉద్యమానికి ఎలా సపోర్ట్ చేశాడు, ఎలా తెలంగాణ కొరకు ఎలా ఐకాన్ అయ్యాడు అనేది ఈ కవితలు చాలవా? ఒక భాషాయుక్తనే కాకుండా ఒక రాజకీయవేత్తగా కూడా తను తెలంగాణకు ఎంతో సేవ చేశాడు. కలపడం అనేది అది అందరు అనుకున్న, అది వాళ్ళు అట్లా మోసం చేస్తారు. తన కవితలోనే చెప్పాడు, తను మోసం చేస్తాడని చెప్పలేదు. తర్వాత సడక్ అంటే తెలంగాణ నవ్వుతారు, మీరు రోడ్డు అంటేనే లేదు అంటే ఆడు ఇంగ్లీష్ వాడు ఇచ్చిన భాష ఓకే, కానీ మాకు వచ్చిన నైజాం నుంచి వచ్చిన భాషను మాకు తక్కువ చేస్తారా, మీరు టిఫిన్ అంటారు కావచ్చు కానీ మేము నాష్టా అంటాం అని క్లియర్ కట్గా ఎక్కడికక్కడికి చెప్పేసి ఆ ఉద్యమానికి ఒక బలోపేతమైనాడు, చేశాడు. అంతే తప్ప ఇప్పుడు మనం కూర్చొని అప్పటి సమయంలో తను ఏ నిర్ణయిస్తగా తప్పు పట్టడం, అతను తెలంగాణ ఐకానే కాదనడము ఇది సరి అయినది కాదు. కాళోజీ అనేది సాహిత్య రంగంలోనే కాదు, రాజకీయ రంగంలోనూ, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలోనూ తన భాష, తన నడవడిక, తన ఉద్దేశము స్పష్టం. అతను తెలంగాణ ఉద్యమం, తెలంగాణ కావాలి, తెలంగాణ ఐకాన్ కానే అని అసలు మొదటి వరుసలో ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఇప్పుడు మనము అప్పుడు ఏదో సమైక్య ఆంధ్ర కన్నడ అని చెప్పేసి అతను తెలంగాణ ఐకానే కాదనడం సబబు కాదు. ఇది కొన్ని టీవీలలో చూసిన తర్వాత ఈ చేస్తున్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మీ ఉద్దేశాన్ని, మీ ఒపీనియన్, అసలు కాళోజీ తెలంగాణ ఐకాన్ అర్హుడా కాదా అనేది మీరు కూడా కామెంట్ రూపకంలో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.